మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. మీ పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీ వాసవి projects.
Welcome to Crime Diaries. దేశంలో హత్యల కన్నా రోడ్డు ప్రమాదాల వల్లే ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అన్నం పుణ్యం ఎరగని వాళ్ళు రోడ్డు మీద రావడం, ఎదుటి వ్యక్తి చేసిన నిర్లక్ష్యానికో తన నిర్లక్ష్యానికో ప్రాణాలు కోల్పోవడం, ఆ కుటుంబాలు రోడ్డు మీద పడిపోతున్నాయి. దీనికి ప్రధాన కారణం ప్రభుత్వం వైపు కొంతుంటే, ముఖ్యంగా తీసుకుంటే ప్రజల యొక్క అవగాహన లోపమే. అంటే డ్రైవింగ్ చేసే వ్యక్తి నిర్లక్ష్యం వల్ల ఈ ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయని గణాంకాలు చెప్తున్నాయి. ఎక్కువ శాతం తీసుకుంటే హైవేల మీదే కాకుండా చిన్న చిన్న రోడ్లో కూడా రోడ్డు ప్రమాదాలు జరుగుతుంది. దీనికి మరో కారణం ఎక్కువగా స్పీడ్ డ్రైవింగ్ లేదా డ్రింక్ అండ్ డ్రైవింగ్ లేదా హెల్మెట్ పెట్టుకోకపోవడం, అసలు టోటల్గా చూస్తే ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం వల్లే ప్రమాదాలు జరుగుతున్నాయని రికార్డ్స్ చెప్తున్నాయి. అందుకోసమే ప్రభుత్వం ప్రతి సంవత్సరం జనవరి థర్టీ ఫస్ట్ వరకు రోడ్ సేఫ్టీ వీక్ అని నిర్వహిస్తుంటుంది. అందులో భాగంగా ఈరోజు మనం ఒక ముఖ్య అతిథిని పిలిచాం. ఆయన రోడ్డు ప్రమాదాల మీద పూర్తిగా అవగాహన ఉంది. దాదాపు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో పనిచేసి ముప్పై సంవత్సరాల పైగా పనిచేసి రిటైర్ అయిన వ్యక్తి. ఆయనే ఈరోజు మన గెస్ట్. పేరు పుప్పాల శ్రీనివాస్ గారు, deputy transport commissioner, Telangana. Puppala Srinivasarao గారు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ మీద చాలా అవగాహన, చాలా స్టడీ చేశారు కాబట్టి ఆయన అడిగి రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణం ఏంటి, ప్రభుత్వం ఏం చేయాలి, ముఖ్యంగా ప్రజలు ఏం చేయాలనే విషయాన్ని సార్ అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
శ్రీనివాస్ గారు, మనం మీరు డిపార్ట్మెంట్లో చాలా కింద నుంచి గ్రౌండ్ లెవెల్ నుంచి పైకి వచ్చారు. ఇటీవల కాలం డిప్యూటీ కమిషనర్ రిటైర్ అయ్యారు. మీకు ప్రతి ప్రమాదం వెనక ప్రధాన కారణమైనా మీరు స్టడీ చేస్తుంటారు, దాని మీద మీరు రీసెర్చ్ చేయడం, ఒక డాక్టరేట్ కూడా మీరు సంపాదించుకున్నారు. ఇక్కడ ఒకటే కాకుండా వేరే కంట్రీ కూడా వెళ్ళి మీరు మాట్లాడినట్లుగా రికార్డ్స్ చెప్తుంటాయి. మనం ఇందాక మాట్లాడినట్టుగా మర్డర్ల కన్నా రోడ్ యాక్సిడెంట్స్ వల్ల ఎక్కువ మంది చనిపోతుంది. దానికి కూడా ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకుంటుంది. అంటే ప్రభుత్వం చేసే బాధ్యత చేస్తున్న టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ డ్రైవర్ ఎలాగ చేయాలి, డ్రైవింగ్ మన ఒక అవగాహన ఎలాగ ఉండాలి, మనం చేయాల్సిన పని ఏంటి విషయం మీద మీరు ఒక తొమ్మిది పాయింట్లు పెట్టుకుని ఉంటున్నారు. ఒక్కొక్క పాయింట్ చెప్పండి. ఆ పాయింట్ వల్ల ప్రమాదం ఎలా జరుగుతుంటుంది, దాంట్లోంచి మనం ప్రభుత్వం ఏం చేయాలి, డ్రైవింగ్ చేసే వ్యక్తి ఏం చేయాలనేది చెప్పండి.
ముందుగా మనం గణాంకాల గురించి మీరు అన్నట్టు చెప్పుకున్నట్టయితే మన భారతదేశం ప్రపంచంలో రోడ్డు ప్రమాదాల వల్ల మరణించే వారి సంఖ్య ప్రపంచంలో నెంబర్ వన్లో ఉంది. ప్రమాదాలు సంఖ్యలో నెంబర్ వన్ లేదు, ప్రమాదాల సంఖ్యలో నెంబర్ వన్ అమెరికా ఉంది. ముప్పై లక్షల ప్రమాదాలు జరుగుతాయి. అంటే ఎవ్రీ ప్రమాదం రికార్డ్ అవుతుంది అక్కడ, చిన్నదైనా పెద్దదైనా. మన దగ్గర ప్రమాదాలు ఆరు లక్షల ప్రమాదాలు జరిగినట్టయితే అందులో దాదాపు రెండు వేల ఇరవై మూడు గణాంకాలు మనకు అఫీషియల్గా రిలీజ్ అయినాయి. లక్షా డెబ్బై మూడు వేల ఎనిమిది వందల మంది చనిపోయారు.
అయ్యో.
మరి మూడు ఆరు లక్షల ప్రమాదాలలో లక్ష డెబ్బై మూడు వేల మంది చనిపోయారు. అక్కడ ముప్పై లక్షల ప్రమాదాలలో ముప్పై వేల మంది చనిపోయారు.
అంటే మన లక్ష చనిపోయినా మళ్ళీ తర్వాత మన కాలు చేయి ఇరిగిపోయినా కూడా ఇంకా డబ్బులు ఉంటారు
ఇక గాయపడిన వారి సంఖ్య, అందులో తీవ్రంగా గాయపడిన వారు ఉంటారు, కొద్ది గాయాలతో బయటపడ్డ వారు ఉంటారు. తీవ్రంగా గాయపడిన వాళ్ళు అంటే మనం అంగవైకల్యం పొందొచ్చు, కొంతమంది మంచానికి అంకితం కావచ్చు, పారాలసిస్ అటువంటివి వచ్చి లేవలేని స్థితిలో కూడా ఉండొచ్చు. ఇవి
వాళ్ళు ఉంటారు సార్. ఇప్పుడు చెప్తున్న లక్ష డెబ్బై వేల మంది కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చాయి.
రోడ్డు మీదకి వచ్చాయి. ఒక కుటుంబ పెద్ద పోయినట్టయితే మనం చూస్తాం, సడన్గా వాళ్ళ లైఫ్ స్టైలే మారిపోతుంది.
అవును,
అయితే ఈ ప్రమాదాలకు జరిగిన కారణాలను విశ్లేషించినట్లయితే, అంటే మనమే కాదు ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా రోడ్ సేఫ్టీ పర్ఫార్మెన్స్ టార్గెట్స్ అనేది ఒకటి పెట్టుకున్నాయి. అంటే WHO ఇచ్చింది మనకు పన్నెండు టార్గెట్లలో ఆరు టార్గెట్లు మనిషికి సంబంధించినవి. అంటే రోడ్ సేఫ్టీ మేనేజ్మెంట్ కాకుండా రోడ్డు రోడ్డు గురించి రెండు టార్గెట్లు ఉన్నాయి. అట్లే హెల్త్ అంటే ఆఫ్టర్ యాక్సిడెంట్ మనకు ప్రమాదాల నుంచి బారిన పడవాలని రక్షించడం అనేది మెడికల్ ఎమర్జెన్సీ అయితే, ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఓవర్ స్పీడ్, ఓవర్ స్పీడ్లో ఓవర్ స్పీడ్ ఒకటి, దాని తర్వాత drink and drunk and drive, తర్వాత మూడోది ఫ్యాటిగ్ అంటే మనం అలసట వల్ల అలసట వల్ల జరిగే ఫ్యాటిగ్, తర్వాత డిస్ట్రాక్షన్ ఏదైతే మనం డిస్ట్రాక్ట్ అవుతుంటామో సెల్ ఫోన్లో మాట్లాడేటువంటి డిస్ట్రాక్షన్, దాని తర్వాత ఈ నాలుగు ప్రధాన కారణాలు. దీని తర్వాత మనం రూల్స్ పాటించకపోవడం, డేంజరస్ డ్రైవింగ్, అట్లే ఇవన్నీ కూడా ప్రమాదాల కారణాలు. అయితే ప్రమాదం జరిగినప్పుడు రక్షించేటి మనకు రెండే రెండు, ఒకటి మోటార్ సైకిల్ అయితే హెల్మెట్, కారు అటువంటిది అయితే సీట్ బెల్ట్. కారు కావచ్చు, కొన్ని లారీలో డ్రైవర్కు ఇప్పుడు సీట్ బెల్ట్ వస్తుంది, బస్సులో డ్రైవర్కు సీట్ బెల్ట్ వస్తుంది. బస్సులో కూడా సీట్ బెల్ట్స్ ఉంటే బాగుంటుంది, కానీ మన దగ్గర ఇంకా కంపల్సరీ రాలేదు. ఇవి ప్రమాదం నుంచి జరి ప్రమాదం జరిగినప్పుడు మనం రక్షిస్తాయి. అవి వివరంగా మనం ముందు చెప్పుకుందాం. అయితే ఇప్పుడు మనం
అంటే ఏడు రకాలు ప్రమాదానికి కారణానికి ప్రమాదానికి ముందు, రెండు ఏమో ప్రమాదం తర్వాత.
కారణాలు ముందు తర్వాత మనం అంటే స్పీడ్ తీసుకున్నట్లయితే ఫస్ట్ స్పీడ్
సార్ ఫస్ట్ మనం తీసుకున్నట్లుగా రోడ్ మీద దీంట్లో మూడు త్రిబుల్ ఈ ఉంటుంది, ఎడ్యుకేషన్, ఎన్ఫోర్స్మెంట్, ఇంజనీరింగ్.
ఇంజనీరింగ్
ఈ మూడిట్లో ఎక్కువ ప్రమాదాలు జరగడానికి ప్రధాన కారణం ఏమొస్తుంటుంది ఆ త్రిబుల్ ఈలో?
అంటే ఈ ఈ కాన్సెప్ట్ త్రిబుల్ ఈ అనేది ఓల్డ్ కాన్సెప్ట్, అది అంటే ఇంకా రన్ అవుతుంది. కానీ ఆ త్రిబుల్ ఈని ఇప్పుడు మనం త్రిబుల్ ఈని విడదీసి ఇప్పుడు మనం ఏంటంటే road safety twelve road safety performance targets చెప్పుకున్నాం కదా, అందులో ఫస్ట్ రెండు ఏంటంటే రోడ్ సేఫ్టీ మేనేజ్మెంట్. ఒకటి ఏంటంటే మనం ఒక టార్గెట్ పెట్టుకోవడం, ఒక రోడ్ సేఫ్టీ మనం స్ట్రాటజీ తయారు చేయడం, రోడ్ సేఫ్టీకి ఒక బాడీ తయారు చేయడం మొదటిది. రెండవది ఏంటంటే రోడ్ సేఫ్టీ యొక్క అదేంది యాక్ట్ దాన్ని ఇంప్లిమెంట్ చేయడం. సపోజ్ మన దగ్గర ఇప్పుడు ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలో మనకు ఫైన్స్ మారినట్టయితే ఇప్పుడు వరకు మనకు అంటే ఇప్పుడు మొన్న మనం ఇంప్లిమెంట్ చేయగలిగాం మన రాష్ట్రంలో, కొన్ని రాష్ట్రాలు ముందే ఇంప్లిమెంట్ చేసినాయి. ఇట్లా ప్రమ్ ఎన్ఫోర్స్మెంట్ ఏదైతుందో ఆ ఇంప్లిమెంటేషన్ ఆఫ్ యాక్ట్ అనేది రెండో కారణం. మూడోది నాలుగోది ఏంటంటే రోడ్డు, పాత రోడ్లు ఏదైతే ఉంటాయో వాటి స్టాండర్డ్స్, అంటే మనకు రోడ్స్ రోడ్స్లో కూడా మనకు క్లాసెస్ వచ్చినాయి, అంటే కేటగిరీస్, ఎంత సేఫ్టీ సేఫ్టీ కేటగిరీ అనేది వచ్చింది. ఆ సేఫ్టీ ఉందా లేదా, ఆ సేఫ్టీ ర్యాంకింగ్స్ ఉన్నాయా లేవా రోడ్స్కు. ఓల్డ్ రోడ్స్ అయితే సెవెంటీ ఫైవ్ రోడ్స్ పర్సెంట్ రోడ్స్ను రెండు వేల ముప్పై వరకు మనం ఆ సేఫ్టీ పర్ఫార్మెన్స్ టార్గెట్స్ లోపల చేయడం. కొత్త రోడ్స్ అయితే ఇప్పుడు కొత్తది వేసినప్పుడే మరి అందరికీ సే సేఫ్టీగా ఉండేటట్టు, అంటే అందరూ అంటే ఆ రోడ్ను ఉపయోగించే వాళ్ళు, కారు వాళ్ళే కావచ్చు, లారీ కావచ్చు, పెడెస్ట్రియనే కావచ్చు, వీళ్ళందరికీ సేఫ్టీగా ఉండేటట్లు మనకు ఆ రోడ్ సేఫ్టీ ర్యాంకింగ్స్.
అదే.
దీని తర్వాత వాహనాలు, వాహనాలను మనం వాహనాలకు కూడా మనకు భారత్ ఎన్క్యాప్ రేటింగ్స్ అనేది వచ్చినాయి. ఆ రేటింగ్స్లో మరి ఆ రేటింగ్స్ తగ్గట్టు ఉందా లేదు. ఇప్పుడు ఎన్క్యాప్ ఫైవ్ అంటాం, అంటే పూర్తి భద్రతతో ఉన్నట్టు.
హుహు.
భద్రత అంటే మనం మనసులో మనం ఎంత దూరం ఎంత స్పీడ్ వెళ్ళి గుద్దినా కూడా మరి అది భద్రత కల్పిస్తా అంటే అట్లా కాదు, దానికి కూడా లిమిట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే అది maximum speed sixty five kilometres per hour వద్ద టెస్ట్ చేస్తారు. ఆ టెస్ట్ చేసినప్పుడు మనిషి ప్రాణం పోకుండా ఉండేటట్లు భద్రతగా ఉంటుంది.
హ్మ్.
అదే ఇది మన ఎయిర్ బ్యాగ్స్ కానీ, ఇంకా లోపల ఉన్న ఫర్నిచర్ కానీ, అంటే కార్లో ఉన్న వాటి ఎయిర్ బ్యాగ్స్ ఇతర వాటి వల్ల మనకు నష్టం జరగకుండా అది భద్రతతో కాపాడుతుంది.
హ్మ్. ఎయిర్ బ్యాగ్స్. హ్మ్.
అంతేగాని నేను అరవై ఐదు కదా మరి నూట పది కిలోమీటర్ల వేగంతో పోయి గుద్దుతా నన్ను రక్షిస్తుంది అంటే రక్షించదు.
హ్మ్.
ఆ కాన్సెప్ట్ అనేది తీసేయాలి మన మైండ్లోకి వెళ్ళి. ఇది for safety performance target five ఉంది, నేను ఏ స్పీడ్లో వెళ్ళినా కూడా ఏం కాదు అనేది కాదు. ఇంకోటి ప్రమాదం జరిగినప్పుడు అది లక్, అంటే ఎలా దెబ్బలు తగులుతాయి అనేది మనం చెప్పలేము.
చెప్పలేము.
అట్లే మరి ఈ వెహికల్స్ రెండు అయిపోయిన తర్వాత దానిలో అది డ్రింక్ అండ్ డ్రైవ్, అట్లే డిస్ట్రాక్షన్, డిస్ట్రాక్షన్ తర్వాత ఫ్యాటిగ్. ఫ్యాటిగ్ అంటే మన పని గంటలు, అంటే డ్రైవర్ ఒక డ్రైవర్ ఎనిమిది గంటల కంటే ఎక్కువ పని చేయకూడదు జనరల్.
హ్మ్.
అప్పుడు పన్నెండు గంటలు పద్దెనిమిది గంటలు నడుపుతూనే ఉంటాడు. ఈవెన్ మనం పర్సనల్ వెహికల్ కూడా మనం తీర్థయాత్రలకు కానీ లేకుంటే ఇంకేటన్నా వేరే ఫంక్షన్లకు కానీ అటు వెళ్ళినప్పుడు మరి కంటిన్యూస్గా వెహికల్ నడుపుతాం, లేదంటే అక్కడ వెళ్ళిన తర్వాత పని చేసుకుంటాం, అట్లా తిరిగి వస్తుంటాం.
హ్మ్.
ఇవన్నీ కూడా మనిషికి సంబంధించినవి. దీని తర్వాత ప్రమాదం జరిగిన తర్వాత మరి చూసినట్టయితే మనకు ఇది ఎమర్జెన్సీ సర్వీసెస్ అవసరం. గోల్డెన్ అవర్ అంటాం. ఫస్ట్ అవర్లో మనకు ఏదైతే మనకు మెడికల్ సేవలు అందుతాయో ఆ మెడికల్ సేవలు అందడం వల్ల మనం రక్షించడానికి ఎమర్జెన్సీ మనకి వస్తుంది.
హాస్పిటల్ జాయిన్ చేస్తారు.
ఇవన్నీ కూడా పర్ఫార్మెన్స్ టార్గెట్స్ ఇవన్నీ ఉన్నాయి. అంటే ఎడ్యుకేషన్ ఎన్ఫోర్స్మెంట్ ఇంజనీరింగ్లోనే వస్తాయి. ఇప్పుడు రోడ్ ఇంజనీరింగ్ ఇంజనీరింగ్లో వస్తుంది. ఈ ఏదైతే మన మనుషులకు సంబంధించిందంతా ఎడ్యుకేషన్ ఎన్ఫోర్స్మెంట్లో వస్తుంది. అట్లా ఎమర్జెన్సీ మెడిసిన్ వస్తుంది. అట్లా ఈ మూడు ఇవన్నీ కూడా పన్నెండు కూడా అందులోనే వస్తాయి. కానీ ఆ కాన్సెప్ట్ అనేది ఓల్డ్ ఓల్డ్ కాన్సెప్ట్. ఇప్పుడు కొత్తగా ఈ గ్లోబల్ పర్ఫార్మెన్స్ టార్గెట్లు మనం టార్గెట్ చేసినట్టయితే తప్పకుండా రిజల్ట్స్ కనబడతాయి. కొన్ని కంట్రీలు ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అచీవ్మెంట్ అంటే మనకు first decade of action road safety అయిపోయింది two thousand one to two thousand ten sorry two thousand ten to two thousand twenty two thousand twenty one to thirty second decade of action for road safety start అయింది. మరి ట్వంటీ వన్ టు ట్వంటీ అంటే ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ అయిపోయినాయి, గడిచిపోయినాయి. అయినా మనం ఈవెన్ ఒక not not one percent కూడా మనం ముందుకెళ్ళలే. కాకపోతే కొన్ని కంట్రీలు ఫిఫ్టీ పర్సెంట్ అచీవ్ అయినాయి.
సార్, ఇందాక మీరు చెప్తున్నట్లుగా సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్ స్పీడ్ వరకు ఆ ప్రమాదం జరిగితే మనిషి బతికే అవకాశాలు ఉన్నాయి. దానికి మన పారామీటర్స్ మనం తీసుకున్నాం. కానీ మనకున్న రోడ్స్ వేరు, ఇప్పుడు వస్తున్న కొత్త కొత్త బైకులకి సూటబుల్ కావు అనేది చాలామంది చెప్తున్నారు. కానీ one fifty kilometres two hundred kilometres స్పీడ్లో వెళ్ళే బైకులు వస్తున్నాయి. కానీ ఆ స్పీడ్ తగ్గట్టు రోడ్లు మన దగ్గర లేవు కదా, మరి ఎందుకంటే ఆ బైకులు మనం ప్రమోట్ చేయడం?
స్పీడ్ తగ్గట్టు రోడ్డు ఉండాల్సిన అవసరం లేదు. మనం రోడ్డు కండిషన్స్ బట్టి మనం స్పీడ్ కంట్రోల్ చేసుకోవాలి. అవైలబిలిటీ ఉంటాయి సార్. ఇప్పుడు మార్కెట్లో చూసినట్టయితే ఎన్నో అవైలబిలిటీ ఉంటాయి మనకు.
ఇప్పుడు మనకి ఓఆర్ఆర్ కాకుండా హైవే, నేషనల్ హైవే కాకుండా కొన్ని రోడ్స్ తీసుకున్నాం అనుకోండి, ఒక కిలోమీటర్ కూడా కరెక్ట్గా పొడవుగా కనిపిస్తుంది. ఎక్కడో దగ్గర రైటో లెఫ్టో ఎస్ అని ఉంటాయి. ఆ ఆ రోడ్లో థర్టీ ఫీట్ ఫార్టీ ఫీట్ రోడ్లో హెవీ వెహికల్ అంటే సారీ బైకులు కూడా లేటెస్ట్ బైకులు సీసీస్ పెట్టుకుని వెళ్తుంటే అది ప్రమాదం కాకపోతే ఏమవుతుందండి అది?
అదే సార్, ఇప్పుడు మనకు అంటే టూ హండ్రెడ్ కిలోమీటర్స్ నడపాలి అని అనుకుంటే ఈ రోడ్లలో నడపద్దు, ఈ రోడ్లలో నడపకూడదు. ఎక్కడైతే అవైలబుల్ ఉన్నాయో అంటే ప్రైవేట్ ట్రాక్స్ ఉన్నాయి, లేకుంటే రేసింగ్ ట్రాక్స్ ఉన్నాయి, అక్కడ నడపచ్చు. ఇప్పుడు మనకు
అక్కడ నడపచ్చు, కానీ కొనుక్కున్న వ్యక్తి లక్షల కోట్లు కొన్ని బండి నేను అక్కడ నడపను, నా నా ఇష్టం, నా ఇంటి ముందు నడుపుతానంటాడు కదా.
అట్లా తప్పు కదా. మన పబ్లిక్ ప్లేస్లో నడిపినప్పుడు ఇవన్నీ మోటార్ వెహికల్ యాక్ట్ అట్రాక్ట్ అవుతుంది. ప్రైవేట్ ప్లేస్ నువ్వు నీ ఓన్ రోడ్డు తయారు చేసుకో, ప్రైవేట్ ప్లేస్లో నువ్వు నడుపుకో, ఎవరికి ఇబ్బంది ఉండదు.
కాదండి, ఇప్పుడు తల్లిదండ్రులు కూడా నా కొడుకు పెద్ద బండి ఇవ్వాలి, కొని ఇవ్వాలని అప్పులు చేసి కడుతున్నారు, కొంటున్నారు. ఆ బండి వేసుకున్న వ్యక్తి ఇంకా ఆ గల్లీలోనే, ఆ బస్సులోనే, ఆ వీధిలోనే తిరుగుతుంటాడు. మరి ఆ బండి ఆ రోడ్డు సూట్ కాపినోడు స్కిడ్ అవుతుంది, పడిపోతుంటాడు.
ఆయనతో పాటు ఇతరులు కూడా ఆ రోడ్డు యూజ్ చేస్తారు కదా, మరి వాళ్ళ అది ఉండాలి.
మరి ఆ సెన్స్ లేదు కదా ఇప్పుడు.
అంటే మనం ఇతర వాహనదారులను కానీ ఇతర రోడ్ యూజర్స్ కానీ వాళ్ళని రెస్పెక్ట్ చేయాలి.
ఇప్పుడు మనకున్న ప్రాబ్లం అదే కదండి, నేను వెళ్ళాలి అంతే తప్ప ఎదుటి వ్యక్తి ఎలా వస్తాడా పోతాడా అనే ఆలోచన ఉండట్లేదు కదా.
అంతే అంతే.